రెండు తెలుగు రాష్ట్రాలకు ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ లేటెస్ట్ వెదర్ అప్డేట్ విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వెదర్ అప్డేట్ విడుదలైందండి. ఒకేసారి రెండు అల్పపీడనాలు దూసుకుని వస్తున్నాయి. ఈ జిల్లాలకు అత్యంత భారీ వర్షాలు. బంగాళాఖాతంలో ఇలా వరుసగా ఏర్పడుతున్న వాతావరణ అస్తవ్యస్తలు రాబోయే వారానికి మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయండి. బుధవారం రోజున ఈ జిల్లాలో అత్యంత భారీ వర్షాలున్నాయి. అలాగే బుధ గురువారాలు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వాతావరణం ఎలా ఉండబోతుందని చెప్పేసి అధికారులు ముందస్తు అంచనా విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. స్కూళ్ళకి సంబంధించి కూడా అప్డేట్ వచ్చింది. మీరు కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళైనా కాలేజీకి వెళ్ళే వాళ్ళైనా ఉన్నట్లయితే ఈ వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి వాతావరణ విషయాలు మీకు వీడియోలో చెప్తుంటాము. వీడియో లైక్ చేసి కింద మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాతావరణ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్ళినట్లయితే వాతావరణ శాఖ మొట్టమొదటిగా బంగాళాఖాతంలో జరుగుతున్న పరిణామాలు అంచనా వేస్తూ నిపుణులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాతావరణ నిపుణులు కూడా ఆశ్చర్యపోతుందానికి కారణం ఏంటంటే, ఒక అల్పపీడనం ఇంకా కొనసాగుతూ ఉండంగానే మరొక కొత్త అల్పపీడనం రూపుదిద్దుకుంది. ఈ రెండు వ్యవస్థలు తమ మనుగడ కోసం పోటీ పడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు అధికారులు. రాబోయే జిల్లాల్లో, ఇప్పుడు చెప్పబోయే జిల్లాలలో రాబోయే మూడు రోజులలో అత్యంత భారీ వర్షాలు ఉంటాయని కూడా నిపుణులు అంచనా. తీవ్ర అల్పపీడనం తుఫానుగా మారే సూచనలు ప్రస్తుతం మలక్కా జలసంధి దగ్గర తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ ఈ రాత్రికి వాయుగుండంగా బలపడి బుధ గురువారాలలో, గురు బుధవారం రెండు రోజులలో అత్యంత భారీ వర్షాలు బుధవారం గురువారం రోజున తుఫానుగా మారేందుకు అనుకూల పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒకవేళ తుఫానుగా మారిందంటే బుధ గురువారమే కాకుండా మరో ఐదు రోజులు కూడా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు ఉంటాయని కూడా నిపుణులు అంచనా వేసి చెప్తున్నారు. గత రికార్డులు చూసుకుంటే నవంబర్లో ఏర్పడే తుఫాన్లు ఎక్కువగా పశ్చిమ బెంగాలు, బంగ్లాదేశ్ వైపు సాగుతాయి. కొన్నిసార్లు ఏపీ, తమిళనాడు తీరాలను కూడా తాకిన సందర్భాలు కూడా ఉన్నాయి. సాధారణంగా అల్పపీడనం ఏర్పడిన తర్వాత దాని గమనం సుష్ట స్పష్టమవుతూ ఉంటుంది. అయితే ఈ వ్యవస్థ విషయంలో తుఫానుగా బలపడిన తర్వాతే దిశ, వేగం, ఏ తీరాన్ని తాకనున్న వివరాలు కూడా ఖరారవుతాయని కూడా నిపుణులు చెప్తున్నారు. ఇంకా ఒక అల్పపీడనం మార్గంలో కొమరిన్ సముద్ర ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఈ అర్ధరాత్రి ఈ అర్ధరాత్రి బుధవారం రోజున కొమరిన్ శ్రీలంక పరిసరాల్లో అల్పపీడనం అల్పపీడనం దాటే అవకాశం ఉన్నట్లు కూడా అధికారులు చెప్తున్నారు. ఇది కూడా తర్వాతి రోజులలో మరింత అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. బుధ గురువారాల్లో మాత్రం వర్షాలు కన్ఫామ్, తర్వాత కూడా అత్యంత భారీ వర్షాలు ఉంటాయి.
ఈ రెండు వ్యవస్థల ప్రభావంతో తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు వచ్చే కొన్ని రోజులు భారీ వర్షాలను ఎదుర్కోవాల్సిందే తప్పదంటున్నారు అధికారులు. బుధవారం, గురువారం కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో భారీ వర్షాలు పడతాయని ఐఎండీ హెచ్చరించింది. ఈ ప్రాంతాలలో వర్షాలతో పాటు పిడుగులు కూడా పడబోతూ ఉన్నాయి. ఏపీపై వర్షాల ప్రభావం ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులో ఇరవై తొమ్మిది వరకు కూడా ఉండబోతోంది. రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ముప్పయో తారీఖు వరకు కూడా ఇప్పుడు చెప్పబోయే జిల్లాల్లో వర్షాలు ఉన్న ఉంటాయి. బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య కానీ, తిరుపతి, చిత్తూరు, అలాగే తిరుపతి జిల్లాలలో అత్యంత భారీ వర్షాలు పడతాయని కూడా అంచనా. సముద్రం తీవ్రంగా అలజడిగా మారే అవకాశంలో గురువారం, శుక్రవారంలో మత్స్యకారులు సముద్రం వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ అవుతున్నాయి. ఇప్పటికే వెళ్ళిన మత్స్యకారులు గురువారంలోపు ఒడ్డుకు చేరాలని ఐఎండీ విజ్ఞప్తి చేసింది. భారీ వర్షాలు వస్తున్నాయి, జాగ్రత్త. తదుపరి మార్పులు ఎలా? మలక్కా ప్రాంతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ఈ నెల ముప్పై నాటికి బలహీనపడే అవకాశం ఉంది. అంటే ఈ నెల ముప్పై వరకు కూడా వర్షాలు ఉంటాయని అర్థం. ఇంతలోనే కొమరిన్ ప్రాంతంలో ఏర్పడే మరో అల్పపీడనం బలపడుతూనే డిసెంబర్ ఒకటి నాటికి తమిళనాడు దక్షిణ కోస్తా మధ్య ప్రాంతంలో తీరం దాటే సూచనలు కనిపిస్తున్నాయి. బంగాళాఖాతంలో ఇలా వరుసగా ఏర్పడుతున్న వాతావరణ అస్తవ్యస్తాలు రాబోయే వారం దక్షిణానికి కీలక వర్షాలు తీసుకొస్తాయంటున్నారు నిపుణుల అంచనా. ఈ నెల ముప్పై తారీఖు వరకు ఇప్పుడు కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా వర్షాలు పడబోతున్నాయండి. ఈ నెల ముప్పై వరకు ఒక అల్పపీడనం చల్లబడుతుంది. ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే డిసెంబర్ ఒకటో తారీఖున మరొక కొత్త అల్పపీడనం రాబోతోంది. దీని కారణంగా కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దక్షిణాది జిల్లాలు, రాయలసీమ ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు ఉండబోతున్నట్లు అధికారులు ముందస్తు హెచ్చరిక జారీ చేస్తున్నారు. డిసెంబర్ మొదటి వారంలో కూడా వర్షాలు.